క్రిస్మస్ అనగా ఇచ్చుట అనే మాట మీరు బైబిల్లో రాశారు. ఇచ్చుట నిజంగా నీ బిడ్డలు కూడా ప్రభా నూతన హృదయంతో, నూతన ఆత్మతో, నూతన శక్తితో నింపబడి నీ బిడ్డలు కూడా ప్రభువా నాయన ఇవ్వడానికి మంచి మనస్సు మీ బిడ్డలకు ఇచ్చారు. మీ స్తోత్రం. ఈ సమయంలో నిన్ను స్తుతిస్తుండగా, నిన్ను ఆరాధిస్తుండగా, నిన్ను ఘనపరుస్తుండగా మీరు మా మధ్యలో దిగివచ్చి ఈ కుటుంబాన్ని దర్శించమని ప్రత్యేకంగా ప్రభువా నాయన బీదల పట్ల, పేదల పట్ల, తండ్రి నాయన పరిచర్య పట్ల ప్రేమ కలిగిన నీ కుమార్తెను మరి జ్ఞాపకం చేసుకోమని ఈ సమయంలో నిన్ను స్తుతిస్తుండగా మా మధ్యలోని దిగివచ్చి కుటుంబంలో మీ బిడ్డలందరినీ దర్శించు. ప్రత్యేకంగా మేరకు మేరకు ఇచ్చినటువంటి ఇద్దరు పిల్లలని ప్రత్యేకంగా మీరు దీవించండి. పెద్ద కుమార్తెకు ఇచ్చినటువంటి కుమారుని బట్టి కూడా వందనాలయ్యా. కుటుంబాన్ని బట్టి సమాధానం, నెమ్మది కుటుంబంలో దయచేయండి. ప్రత్యేకంగా మేరకు భర్తను మీరు దర్శించండి. ప్రాముఖ్యంగా ఈ గృహంలో మీరుండండి, మీ కార్యం నీ బిడ్డలు ఇచ్చినటువంటి దానికి ప్రతిదిగా కానుకగా తండ్రి మీరు త్వరపెట్టి మీ బిడ్డలపై దీవెన పంపించమని ప్రార్థన చేయొచ్చు. ప్రభునందు ప్రయాస అది వ్యర్థము కాదని నీ వాక్యం సెలవిస్తా ఉంది. తండ్రి, తగు దీవెన తగు ఆశీర్వాదం మీరు అనుగ్రహించండి. అంధకార క్రియలు, అపవాది క్రియలు లయపరచండి. మీ బిడ్డలను ఆశీర్వాదించమని ప్రార్థన చేయొచ్చు. మా తండ్రి నేను స్తుతిస్తున్నాను, మా తండ్రి నేను ఘనపరుస్తున్నాను, మా తండ్రి ప్రభువా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ స్థలములో ప్రభువా పాట పాడి నిన్ను మహిమపరిచిన మీరు మా మధ్యలో దిగి వచ్చి చీకటి కార్యములు యేసు నామములో అడుగుతున్నాము తండ్రి.
నిన్న నేడు నిరంతరం మాతో నుండే మా దైవమా, నిన్న నేడు నిరంతరం మాతో నుండే మా దైవమా,
నేడు నిరంతరం మాతో నుండే మా దైవమా, నిన్న నేడు నిరంతరం మాతో నుండే మా దైవమా, నీవేగా నీవేగా మా యేసయ్యా, మా యేసయ్యా, నీవేగా నీవేగా మా యేసయ్యా, మా యేసయ్యా.
నా యేసయ్యా, నా యేసయ్యా. ఆరాధన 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 స్తుతి ఆరాధన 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 స్తుతి ఆరాధన, నిన్న నేడు నిరంతరం మాతో నుండే
ఆరాధనా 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 స్తుతి ఆరాధనా, ఆరాధనా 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 స్తుతి ఆరాధనా, నిన్న నేడు నిరంతరం మాతో నుండే దైవమా.
మా ప్రార్థనలను ఆలించి నీవు
నీ మందిరమును మాకిచ్చినావు. మా ప్రార్థనలను ఆలించి నీవు నీ మందిరమును మాకిచ్చినావు.
నీ
వాక్య సముఖములో స్థిరపరచి బలపరచు ప్రభువా. నీ వాక్య సముఖములో స్థిరపరచి బలపరచు ప్రభువా. ఆరాధన, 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 స్తుతి ఆరాధన, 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 స్తుతి ఆరాధన. నిన్న నేడు నిరంతరం మాతో నుండే మా దైవమా. విశ్వాసయాత్రలో వెనుదిరిగి చూడక నీ సేవలో మేము కొనసాగునట్లు. విశ్వాసయాత్రలో వెనుదిరిగి చూడక నీ సేవలో మేము కొనసాగునట్లు.
మాయందు
నీ శక్తిని కనుపరచి కృపనీయుమా. మాయందు నీ శక్తిని కనుపరచి కృపనీయుమా. ఆరాధన, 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 స్తుతి ఆరాధన,
ఆరాధన,
ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. నిన్న నేడు నిరంతరం మాతో నుండే మా దైవమా.
నిన్న నేడు నిరంతరం
మాతో నుండే మా దైవమా. నూతన సంవత్సర దినములయందు నీ పోలికలో రూపించు మమ్ము. నూతన సంవత్సర దినములయందు నీ పోలికలో రూపించు మమ్ము.
నీ ఆత్మ ఫలములందు దీవించి పాలించుమా. నీ ఆత్మ ఫలములందు దీవించి పాలించుమా. ఆరాధన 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 స్తుతి ఆరాధన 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 స్తుతి ఆరాధన. నిన్న నేడు నిరంతరం మాతో నుండే మా దైవమా. నిన్న నేడు నిరంతరం మాతో నుండే మా దైవమా.
పరిశుద్ధ గ్రంథంలో.